Heroine Samantha craze గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన samantha తొలి సినిమాతోనే సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలతో నటించింది. ఇదే సమయంలో తమిళంలో కూడా నటించి మంచి గుర్తింపు దక్కించుకున్నారు. అయితే ఆమె వైవాహిక జీవితంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. నాగ చైతన్యను samantha ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీరి మధ్య తీవ్ర విభేదాలు రావడంతో ఈ జంట విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. విడాకుల అనంతరం samantha బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడ కూడా ఫుల్ పాపులారిటీ దక్కించుకుంది. ఇదిలా ఉంటే samantha ఇండస్ట్రీకి వచ్చి 15 ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సోషల్ మీడియా ద్వారా ఆమె రియాక్ట్ అయ్యారు. తన 15 ఏళ్ల కెరీర్ గురించి గుర్తు చేసుకుంటూ అందులో ఎన్నో తీపి జ్ఞాపకాలు, మరెన్నో చేదు అనుభవాలున్నాయంటూ చెప్పుకొచ్చారు. జీవితంలో కొన్ని విషయాలు ఎంత మర్చిపోవాలన్నా మర్చిపోలేమని, కొన్ని మాత్రం ఇట్టే మర్చిపోతామంటూ samantha తెలిపింది. ముఖ్యంగా తన మాజీ భర్తతో కలిసి నటించిన ఏం మాయ చేసావే సినిమాను samantha ప్రత్యేకంగా గుర్తు చేసుకున్నారు. ఏ మాయ చేసావాలో ప్రతి సీన్ తనకు గుర్తుందని, గేట్ దగ్గర నిలబడి కార్తిక్ను కలిసేదే తనకు ఫస్ట్ సీన్ అని అన్నారు samantha. అలాగే కొన్ని సినిమాలు నటించి తప్పు చేశారని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. కొంతమందితో నటించి తప్పు చేశారని అర్థం వచ్చేలా కొన్ని కామెంట్స్ చేసింది. కొన్నేళ్ల కెరీర్లో తన జీవితంలో ఎన్నో చూశానని, తన బలమేంటి బలహీనతలేంటి అర్థమైందని తెలిపారు samantha. రాబోయే 15 ఏళ్ల కోసం వేచి చూస్తున్నారని samantha తన పోస్టులో రాసుకొచ్చారు.